NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అనంతపురం జిల్లాలో ఎంజిఓఎం నందు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈరోజు అనంతపురం జిల్లా MRPS జిల్లా కన్వీనర్గా గోలపల్లి నక్కల ఆంజనేయుల్ని నియమించాం. అదేవిధంగా వికలాంగుల సంఘము అధ్యక్షులుగా, ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా అంకె నరసింహులు సునీల్, దాంతోపాటు ఈరోజు ప్రెస్ మీటు అనంతపురంలో నియమించడం, ఏదైతే మొన్న జరిగిన ఎన్నికల్లో, స్వరత్ ఎన్నికల్లో మా రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి అన్ని జిల్లాల్లోనూ తిరిగి కష్టపడి పనిచేసి మాదిగల ఓట్లేసి చంద్రబాబును గెలిపివ్వడం జరిగింది. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక మాట ఇచ్చాడు, మా అధ్యక్షులకి ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పిస్తానని చెప్పనని మాటిచ్చారు. ఎస్సీ వర్గీకరణతో పాటు ఏదైతే ఎన్నికల్లో ఏదైతే మాల మాదిగలకు సమితి స్థానం ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు వాళ్లకు పదహైదు, మాకు పదహైదు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేసి అశువులు బాసినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ ఈ నెల వచ్చే నెల పదహారో తారీఖున నుంచి హిందూపూర్ నుంచి ఇచ్చాపూర్ వరకు రథయాత్ర చేయాలని చెప్పని మా రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారు రాష్ట్ర కమిటీ తీర్మానం చేసింది. ఈ తీర్మానం ప్రకారము ఎస్సీ వర్గీకరణ అజెండా మాదిగలకు రావాల్సినటువంటి అన్ని రకాలుగా కూడా మాకు సముచిత స్థానం కల్పించాలని చెప్పని అనేటువంటి డిమాండ్తో మేము ఏదైతే ఇదివరలో పాదయాత్ర చేసినప్పుడు రెండు వేల పన్నెండులో ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి గారికి హిందూపూర్ నుంచి పెనగొండ నుంచి మేము మా రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారు, ఇప్పుడు మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు, నేను కుంటిమద్ది ఓబులేసుని, నేను మా కమిటీ అంతా కూడా అనంతపురం జిల్లా దాటే వరకు చంద్రబాబు నాయుడు గారికి సాయ సాయ సహకారాలు అందించాము. అందుకే ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు దాదాపుగా ఆయన ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల ఇరవై వేలు ఇరవై ఐదు వేల మందికి మాదిగలకి ఉద్యోగ అవకాశం కల్పించినారు. కాబట్టి ఇప్పుడే ఆయన మీద ఒక కృతజ్ఞత భావంతోనే మా రాష్ట్ర అధ్యక్షులు ఆయనకి సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా చట్టబద్ధత కల్పించి ప్రధానమంత్రి కూడా మొన్న మన తెలంగాణకు వచ్చి మందకృష్ణ మీటింగ్కి వచ్చి అక్కడ కూడా ఆయన మాట ఇచ్చినాడు కాబట్టి మన ముఖ్యమంత్రి చొరవతో ఎస్సీ వర్గీకరణ చేస్తే ఆయనకి మేము మాదిగలంతా కూడా, మన ఆంధ్రప్రదేశ్ మాదిగలంతా కూడా రుణపడి ఉంటాము. ప్రధానమంత్రికి కానీ మన ముఖ్యమంత్రికి కానీ పవన్ కళ్యాణ్కి కానీ అని చెప్పనని వాళ్ళకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నరసన్నకోట గౌరవనీయులైన పేరుపోగు వెంకటేశ్వర రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమద్ది ఓబులేష్ అంటే MRPS ఉద్యమాల్లో వీళ్ళు మొదట నాయకత్వం వహించిన నాయకులు. నిజంగా MRPS ఉద్యమం అనేది దాదాపుగా రాష్ట్రంలో ముప్పై ముప్పై సంవత్సరాల వంటి ఈ ఉద్యమము అంటే మాదిగల మాళ్ళ సమస్యల పరిష్కారం కోసం, ఏబిసిడి వర్గీకరణ కోసం చాలా జనము మా మాదిగలు పోరాటాలు చేసి దీన్ని ఒక స్థాయికి తీసుకొచ్చినారు. నిజంగా ఈరోజు మళ్ళీ కూడా మన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అంటే ఎస్సీ వర్గీకరణకు మేము చేస్తామని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షునికి మాట మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి అయ్యా ఏబిసిడి వర్గీకరణ మీరు చేస్తే మా కులం అంటే మాదిగలు అంతా కలిసి ఐక్యంగా నీకు నీ కూటమి ప్రభుత్వానికి మేము అండదండలుగా ఎన్నికల్లో మేము సపోర్ట్ చేస్తామని దాంతో మాట ఇచ్చిన తర్వాత ఇండియా ఎన్డీఏ కూటమి అంటే అధికారంలోకి వచ్చి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా అంటే ఏబిసి వర్గీకరణ కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని తీసుకొని పోయి అఖిలపక్షాన్ని తీసుకొని పోయి ఏబిసిడి వర్గీకరణ తీసుకొస్తాడనే ఆశతో మేము నిజంగా ఆయనకి కృతజ్ఞతలు ఇప్పుడు కూడా మా పార్టీ, మా ఎమ్మెల్యేలు ద్వారా ఎస్సీ ఎమ్మెల్యే ఎంపీల ద్వారా కూడా ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. నిజంగా ఈరోజు జగన్ ప్రభుత్వం అంటే ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు రద్దు చేసిందని చెప్పి చంద్రబాబు నాయుడు కూడా మొన్న మొన్న కూడా ఆయన ఎలక్షన్ ముందు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీ సబ్ ప్లాన్, ఎస్సీ కా ఎస్సీ అంటే ల్యాండ్ డెవలప్మెంట్ కానీ, లేదా ఎన్ఎస్ఎఫ్డిసి కానీ, లేదంటే గాది రకరకాలుగా అవన్నీ పథకాలన్నీ రద్దు అయినాయి కాబట్టి దాన్ని మళ్ళీ కూడా పునరుద్ధరించి మళ్ళీ మా ఎస్సీలకి అభివృద్ధి పథంలో నడిపిస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి మా రాష్ట్ర అధ్యక్షులు కృతజ్ఞత సభ అంటే హిందూపురం నుండి ఇచ్చాపురం వరకు ఈ సభను విజయవంతం చేసి ఆయన కృతజ్ఞతలు సభను జయప్రదం చేయవలసిందిగా మమ్మల్ని ఆదేశాల మేరకే మేము ఎన్జిఓ మీటింగ్లో ఈరోజు పాత్రికేయుల మధ్యన ఈ సమావేశం జరిగినందువల్ల ఈ అవకాశం మీ అందరికీ, మా కులాస్తులకి, పాత్రికేయులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను విరమించుకుంటాను.